Hi friends, welcome to Lakshmi Telugu housewife. ఈరోజు వీడియోలో రాగి చెంబుతో కొన్ని పరిహారాలు తెలుసుకుందాం. ఇంటికి ఈశాన్య మూలలో రాగి చెంబును ఈ విధంగా పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే మనకు ఉన్న కొన్ని మంగళకర దోషాలను ఈ విధంగా రాగి చెంబు పెట్టుకుని తొలగించుకోవచ్చు. ఇంట్లో సంపాదించిన డబ్బు ఇంట్లో నిలవాలన్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగాలన్నా, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలన్నా రాగి చెంబుతో ఈ పరిహారం చేసుకుని వాటిని తొలగించుకోవచ్చు. ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఇంట్లో ప్రశాంతతగా ఉంటుంది. అలాగే ఇంట్లో లక్ష్మీ కలగా ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాగి చెంబును ఇలా తెల్లగా మెరిసేటట్టు క్లీన్ చేసుకోవాలి. అలాగే రాగి ప్లేట్ను కూడా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో కొద్దిగా పసుపు నీళ్లు వేసి ఈ విధంగా కలుపుకుని రాగి చెంబుకు ఇలా రాసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నేను అష్టలక్ష్మి చెంబు తీసుకున్నాను. మామూలు రా రాగి చెంబు అయితే స్వస్తిక్ వేసుకుని ఇలా అలంకరణ చేసుకోవచ్చు. రాగి చెంబుతో ఈ విధంగా పెట్టుకోవటం చాలా మంచిది. రాగి రాబడి కోరుతుంది. ఈ విధంగా కుంకుమ పసుపుతో అలంకరణ చేసుకోవాలి. ఇప్పుడు రాగి ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి రాగి చెంబును పెట్టుకోవాలి. ఈ విధంగా రాగి చెంబు ప్లేట్ను ఇలా అలంకరణ చేసుకోవాలి. ఇప్పుడు రాగి చెంబులో నీళ్లు పోసుకోవాలి. ఈ విధంగా నీళ్లు పోసి కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు అందులో వేసుకోవాలి. రాగి నాణెం ఉన్నవాళ్ళు రాగి నాణెమైనా సరే అందులో వేసుకోవచ్చు. నేను రూపాయి బిళ్ళ వేస్తున్నాను. ఇప్పుడు అందులో కర్పూరం వేసుకోవచ్చు. సెంటు, అత్తరు ఏదైనా సరే వేసుకోవచ్చు. మామిడి రొట్ట అందులో పెట్టుకుని ఎర్రటి మందార పువ్వు పెట్టి ఇలా అలంకరణ చేసుకోవచ్చు. గులాబీ పూలు, చామంతి పూలు, అలాగే కలవ పూలు, ఏ పూలైనా సరే ఈ విధంగా పెట్టుకుని ఇలా చెంబును అలంకరణ చేసుకోవచ్చు. ఇంటికి ఈశాన్య మూలలో వరిపిండితో ఈ విధంగా పద్మ ముగ్గులు పెట్టుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి రాగి ప్లేట్ను అక్కడ పెట్టి అలంకరించుకున్న రాగి చెంబును ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా సోమవారం సాయంకాలం పెట్టి మంగళవారం, బుధవారం ఉంచి మళ్ళీ గురువారం సాయంకాలం తీసి ఆ నీళ్లు చెట్టు మొదట్లో పోసి మళ్ళీ ఇలా అలంకరణ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగుతాయి. మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ రాగి చెంబుకు ఒకసారి నమస్కారం చేసుకుని మనము బయటకు వెళితే వెళ్ళిన పని సక్రమంగా జరుగుతుంది. ఈ విధంగా రాగి చెంబుతో పరిహారం చేసుకుని మనకు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల ఇంట్లో ప్రశాంతతగా కూడా ఉంటుంది. మనం ఏ పని చేసినా నమ్మకంతో చేయాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.